ఇజ్రాయెల్ ఇరాన్ని టార్గెట్ చేసి ఈరోజు న్యూక్లియర్ సైట్స్ అనే పేరుతో అటాక్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాగే హమాస్ ఇజ్రాయెల్ని అటాక్ చేసి అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడులో పన్నెండు వందల మంది జ్యూస్ని యూదుల్ని చంపడం తీవ్రంగా ఖండిస్తున్నాను. శాంతి కొరువైంది, శాంతి రావాలి. అలాగే నిన్న Air India flight one seven one ఘోరమైన ట్రాజడీ జరిగి రెండు వందల నలభై రెండు మందిలో రెండు వందల నలభై ఒక్క మంది చనిపోవడం తక్షణమే. అసలు ముందు తొమ్మిది నిమిషాలు అన్నారు, తర్వాత మూడు నిమిషాలు అన్నారు. అసలు వీడియో చూస్తే నిమిషం కూడా కాదు. టేక్ ఆఫ్ నుంచి అది భగ్గుమని మంటలు వచ్చి అందరూ చనిపోవడం, ఒక్కరు తప్ప. అక్కడ ఏమి జరిగింది అన్నది తక్షణమే, ఇంటర్నేషనల్, నేషనల్ పాసెంజర్స్ ఉన్నారు కాబట్టి, యాభై మూడు మంది బ్రిటిష్ సిటిజన్స్ ఉన్నారు కాబట్టి, ఏడుగురు పోర్చుగీస్ సిటిజన్స్ ఉన్నారు కాబట్టి, ఒక కెనేడియన్ సిటిజన్ ఉన్నారు కాబట్టి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగాలని కోరుకుంటున్నాను. ఇది Terrorist అటాకా, లేదా న్యాచురల్ యాక్సిడెంటా, లేదా ఇంకొకటా అన్నది ప్రశ్నగా ఉంది. బ్లాక్ బాక్స్ రికార్డింగ్స్ అన్నీ పరీక్షించి కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేయకపోతే మన దేశ ఇమేజ్ ఒక ఆఫ్రికా ఖండంలో ఉన్న దేశం కంటే ఘోరంగా ఉంటుంది.